Hi ma'am, బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను రా. మన ఫ్రెండ్స్ అందరు కూడా చాలా బాగున్నారు అనుకున్నాను. వాళ్ళందరికీ హాయ్. నిన్న వీడియో పెట్టాంరా, అది టూ అవర్స్లో అయిపోయింది. చాలామందికి సోల్డ్ అవుట్ చెప్పాను.
Yes ma'am.
ఏమనుకోవద్దు, మళ్ళీ తెప్పిస్తాను, నేను మళ్ళీ పెడతాను.
Okay ma'am.
ఇవాళ టూ ఐటమ్స్ ఇస్తాను, మౌస్ జార్జెట్స్ అను టస్సర్స్ ఇస్తాను. వీడియో లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో ఉంటుంది యూనియన్ బ్యాంక్ బిల్డింగ్. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ వస్తుంది. బ్యాంక్ పక్కనే Harshitha sarees షాప్ వస్తుంది. ఇంకోలా చెప్పాలంటే వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్లో మారుతి సుజుకి షోరూమ్ ఉంటుంది. ఆ షోరూమ్ పక్క సందులోనే వస్తుంది యూనియన్ బ్యాంక్ బిల్డింగ్. అదే గుర్తు, పెద్ద నిలువు బోర్డు ఉంటుందండి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని. ఆ బిల్డింగ్లోనే వస్తుంది, బ్యాంక్ పక్కన ఓన్ బిల్డింగ్ మంది.
Okay
జెన్యూనేనండి. ఫస్ట్ తీసుకునే వాళ్ళు డౌట్ పడుతున్నారు, సో అందుకు చెప్తున్నాను. ఓకే, మన దగ్గర తీసుకున్న వాళ్ళు బాగా రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు చక్కగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, కొత్త వాళ్ళకి హెల్ప్ అవుతుంది, వాళ్ళు డౌట్ పడకుండా.
ఓకే
ఓకేనా?
ఓకే
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది వచ్చి మౌస్ జార్జెట్ ఐటము. ఇదివరకు లాస్ట్ టైం సిక్స్ హండ్రెడ్ పెట్టాను, ఇప్పుడు మీకు మంచి ఆఫర్ రేట్లో ఇచ్చేస్తున్నాను. ఇదిగో, ఇది వచ్చి పళ్ళు పార్ట్, సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకే, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది ఇట్లా విత్ పైపింగ్.
okay ఓకే
ఈ శారీస్ అన్నీ విత్ పైపింగ్ వస్తాయి. ఆ పైపింగ్ చేయించాలంటేనే టూ హండ్రెడ్ కాస్ట్ పడుతుంది. ఇవన్నీ బాతిక్ ప్రింట్స్ లాగా ఉంటాయండి. ఆషిమా బ్రాండెడ్ ఫాయిల్ ప్రింట్స్ వస్తాయి కదా, ఆ ఫాయిల్ ప్రింట్స్ కూడా మీ అసలు పోవు అనమాట. ఎందుకంటే బ్రాండెడ్ జార్జెట్ కదా. నేను చాలా రీజన్ కాస్ట్లో ఇచ్చేస్తాను. దానిలోనే సేమ్ డిజైన్లో ఎల్లో కలర్ పళ్ళు part, plain blouse, self blouses వస్తాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
okay
చూడండి మూమెంట్ చూడండి ఎంత బాగుందో, చాలా స్మూత్గా మెత్తగా ఉంటాయి. Mouse georgette Ashima branded that cost వచ్చి only four sixty five. Okay friends, four sixty five four sixty five.
okay four sixty five
Two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, వన్ శారీ తీసుకుంటే plus shipping.
plus shipping. Okay ma'am.
దానిలోనే bottle green colour.
Okay,
Okay, nice కదా, చాలా బాగుంటాయండి ఇవి.
చాలా బాగుంది ఇది.
ఇట్లా వస్తుంది బ్లౌజ్ పార్ట్ ఏమో, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే,
రెగ్యులర్ యూస్కి చాలా కంఫర్ట్గా ఉంటాయండి, స్మూత్గా క్యారీ చేయడానికి. జార్జెట్ ఫ్యాన్స్ మనకి చాలామంది ఉన్నారు కదా, అప్పుడప్పుడు తెప్పించాలి ఇలా రిపీట్గా ఐటమ్.
అవును.
ఓకేనా?
ఓకే,
ఇది వచ్చి మంచి రాణి కలరు,
రాణి కలర్ కదా మ్యామ్. వావ్, బాగుంది. ఓపెన్ చేస్తే శారీ అసలు.
సూపర్గా ఉందండి, అసలు మామూలుగా లేదు. ముట్టుకుంటే వదిలిపెట్టరు అనమాట, క్లాత్ అయితే అంత స్మూత్గా ఉంటాయి. ఇవి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కదండి, చెప్పవసరం లేదు, అంత బాగుంటాయి. నెక్స్ట్ డిజైన్ అదొకసారి లాగమ్మా.
బ్లాక్, ఇది వచ్చి పళ్ళు పార్ట్. నెక్స్ట్ లెవెల్ కదా.
సూపర్ మేడం, బ్లాక్కి ఫ్యాన్స్ ఎక్కువ అసలుకి.
బ్లాక్కి ఫ్యాన్స్ ఎక్కువ, అసలు ఈ క్లాత్ ముట్టుకున్నా వదిలిపెట్టరు అనమాట.
బాగుంది మెత్తగా. మ్మ్.
మనం లైవ్లో ఫీల్ చేస్తున్నాం కాబట్టి ఇన్నిసార్లు చెప్తున్నాం, పాపం వాళ్ళకి తెలియదు కదా.
అవును.
మనం చెప్తేనే మన మాట మీదే వాళ్ళు, అంతేనా?
అంతే.
ఇదిగో శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బట్ ఒక్కటి చెప్పాలి, మిస్ప్రింట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. కానీ ఏమీ ఉండవు ఇవి.
ఓకే.
చూసాం కదా నైంటీ అబోవ్ శారీస్, అప్పుడు నైంటీ కాదు వన్ ట్వంటీ ఫైవ్ శారీస్ ఏమో పెట్టాం, ఏమి ఒక్కటి కూడా మిస్ప్రింట్ రాలేదు. బట్ ఉంటుందని తీసుకుంటే ఎక్కడన్నా ఒకటి వచ్చినా ఫీల్ అవ్వరు. ఓకేనా?
Okay madam.
This is yellow colour. Okay, sari మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. కొంచెం సరి చేయరా, ఇవన్నీ సిల్క్ శారీస్ కదా, ఫోల్డింగ్స్ అన్ని. ఓకే,
ఓకే.
ఇది సరి చేయండి అంటే
మ్మ్, చెప్పండి మేడం. బాగుంది కలర్ కూడా, రత్నావళి కలర్ కదా.
రత్నావళి కలరు.
మ్మ్.
ఇది వచ్చి పళ్ళు పార్ట్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అన్నిటికీ. అన్నిటికీ బ్లౌజు పళ్ళు చక్కగా అన్నీ వస్తాయి.
ఓకే.
అన్నీ ఓపెన్ చేస్తున్నాను, మీకు ఎక్కడైనా మిస్ప్రింట్ వస్తుందా?
ప్రతి దానికి పళ్ళు.
ఎక్కడా కనిపించలా.
అవును.
రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అండి. మీకు విసుగు పుట్టాల్సిందే తప్ప క్లాత్ ఏం కాదు, అంతా స్మూత్ ఉంటుంది. యూనిక్గా ఉంటాయి, డిఫరెంట్గా బాతిక్ ప్రింట్స్. ఇప్పుడు సమ్మర్లో అందరు కాటన్ బాతిక్ ప్రింట్స్ కడతారు, చక్కగా సిల్క్ కట్టేవాళ్ళు కట్టేయండి బాతిక్ ప్రింట్స్ జార్జెట్లో, <laughs> మౌస్ జార్జెట్.
ఓకే.
ఇది వచ్చి పళ్ళు పాటు బాగా రిచ్గా ఉంది కదా, ముగ్గు print, Traditional print అనమాట.
Yes ma'am.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకే, క్యాచ్ అవుతుందిరా.
ఓ సూపర్గా క్యాచ్ అవుతుంది ma'am.
Purple colour. Next ఇది వచ్చి కొన్ని షేడెడ్ ఉంటాయి, కొన్ని ఏమో సింగిల్ కలర్స్ ఉంటాయి. ఇది వచ్చి రిచ్ పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే.
దీనికి బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇస్తాడు, షేడెడ్ ఇస్తాడు, చూపిద్దాం ఒకసారి.
ఓకే.
ఇది ఇట్లా shaded blouse,
Colour ma'am ఇది డార్క్ రాణి కలర్ కదా.
డార్క్ రాణి, టమాటా రెడ్ అంటారా లేకపోతే tomato red.
Okay.
Next purple colour అండి, పర్పుల్కి పీకాక్ గ్రీన్ కాంబినేషన్. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. వెరీ నైస్ అండి, యూనిక్గా ఉంటాయండి ప్రింట్స్. రొటీన్గా కట్టినట్టు అనిపించవు, ఎప్పుడు ఫ్లోరల్ ప్రింట్స్ కడుతూనే ఉంటారు కదా, రొటీన్గా ఉండవు, డిఫరెంట్గా యూనిక్గా ఉంటాయి. ఇది అసలు చాలా డిఫరెంట్ షేడ్ అండి. అన్నీ సింగిల్ పీసెసే, ఫస్ట్ ఎవరు పెడితే వాళ్ళకే వస్తాయి.
ఓకే.
ఓకే,
ఓకే.
నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చి elephant pattern, dark bottle green అంటామా, బాటిల్ గ్రీన్ కన్నా కొంచెం డార్క్గానే ఉంది.
ఎస్ మ్యామ్, ఇంకా కొంచెం డార్క్గానే ఉంది.
రెడ్ బార్డర్ వచ్చింది దానికి, tomato red border, mango design blouse.
Blouse.
Okay, sari మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. అప్పుడు ఇవి చాలామంది అడిగారండి, మళ్ళీ రాలేదు. ఇప్పుడే కొంచెమే రీస్టాక్ అయితే అవి పెట్టేస్తున్నాము. అది కూడా కాస్ట్ తక్కువలో ఇచ్చేస్తున్నాను బాగా. ఇది వచ్చి mustard yellow.
Okay, mustard yellow.
Okay, mango design.
Okay,
Next design, వీటిల్లో ప్రింట్స్ మారుతాయండి, బాతిక్ ప్రింట్స్ అవి చూసుకోండి. కొన్ని షేడెడ్ బార్డర్స్ వస్తాయి, కొన్ని సింగ్ ఒకే కలర్ ఉంటాయి. చాలా బాగుంది కదా కాంబినేషన్ అయితే, సూపర్గా ఉంది.
yes ma'am, బాగుంది.
ఈ కాస్ట్లో అయితే రెగ్యులర్గా రావు, చక్కగా బుక్ చేసుకోండి. టూ ఐటమ్స్ ఇస్తాను, టూ శారీస్ అయితే free shipping, only four sixty five.
Okay,
Cloth super అండి, సుపీరియర్ క్వాలిటీ అసలు. చూడండి ఎంత బాగుందో, బ్లాక్ కలర్ పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్లౌజ్.
వావ్, మళ్ళీ బ్లాక్ వచ్చింది చూసుకోండి.
<laughs> దేనికది సూపర్గా ఉన్నాయి లేరా, క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ.
బ్లాక్ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు. బాగున్నాయి.
అది అయిపోయింది అనుకోవటానికి వేరేదైనా పెట్టేసుకోవచ్చు.
ఎస్, ఇది చూడండి.
వచ్చి ఎల్లోకి రత్నావళి కలర్ కాంబినేషన్, వేవ్స్ ప్యాటర్న్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా ఇలా సెల్ఫ్ వస్తుంది, shaded same colour.
Okay,
చెప్పే కదా ఆషిమా బ్రాండ్ అనమాట. ఇది వచ్చి పీకాక్ గ్రీన్కి రాణి కలర్ బార్డర్, నెమలి కంఠం కలర్ యాస్టీస్ చెప్పాలంటే.
yes ma'am.
Next ఇది వచ్చి చక్కగా రౌండ్స్ ప్యాటర్న్ వచ్చింది, బాందిని డిజైన్ లాగా ఉందండి ఇది, bandhani design.
Okay, yes ma'am, bandhani డిజైనే, రౌండ్స్లో బాందిని డిజైన్ వచ్చింది.
అదే అదే ఇదిగోండి పళ్ళు,
పళ్ళు
చాలా లైట్ వెయిట్ ఉంటాయి, చాలా చాలా స్మూత్ ఉంటాయండి.
బా వర్లీ ఆర్ట్ కదా మ్యామ్ ఇది,
వర్లీ ఆర్ట్, వెన్నపూస అంత మెత్తగా ఉంటాయి ఒక్క మాట చెప్పాలంటే.
మెత్తగా ఉన్నాయి శారీస్ మాత్రం.
ఇవాళ నేను కట్టుకుంది కూడా అదే ఆషిమా బ్రాండ్వి, కాకపోతే అవి వేరు ఇవి వేరు శారీస్. ఇదిగో నెక్స్ట్ రెడ్కి బాందిని డిజైన్, ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఇవన్నీ గోల్డ్ లైన్స్ అండి, కంపెనీ ఐటమ్ కాబట్టి ఫాయిల్ ప్రింట్స్ కూడా పోవు అసలుకి.
ఓకే,
బ్లౌజ్ నెక్స్ట్ ఎల్లోకి పీకాక్ బ్లూ కాంబినేషన్ బార్డర్. ప్రతి కలర్ ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్ మీకోసం. ఇదిగో ఇది వచ్చి బ్లౌజ్.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చి బాటిల్ గ్రీన్.
ఓకే.
బాటిల్ గ్రీన్కి పర్పుల్ బార్డర్స్. ఇది వచ్చి పళ్ళు and this is blouse.
Okay.
వచ్చి రత్నావళి కలర్ అండి. ఇవన్నీ సింగిల్ పీసెసే, ఫస్ట్ ఎవరు పెడితే వాళ్ళకే వస్తాయి. ఒకటి అయిపోయినా ఇంకోటి చూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే అన్నీ హైలైట్ కలర్సే.
అవును.
Okay,
Okay.
next dark lavender, ఈ peacock green combination borders, both sides border వస్తుంది. స్క్రీన్ షాట్ క్లియర్గా పెట్టండి చక్కగా.
ఎస్.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవి టస్సర్. నిన్న మిస్ అయిన వాళ్ళు ఇవాళ తీసుకోండి. జాక్పాట్ ప్రైస్లో ఇస్తున్నాను నేను. బయట అబౌవ్ థౌజండ్ ఉంటాయి, డ్యామ్ షూర్ పక్కా. ఎందుకంటే మేము రాసిగలం స్టాంప్, ఎందుకంటే ఈ క్వాలిటీ అలా ఉంటుందన్నమాట. స్మూత్గా ఉంటాయి. ప్రీమియం క్వాలిటీ టస్సర్ అనే కన్నా స్మూత్ టస్సర్స్ అంటున్నాయి, అంత మెత్తగా ఉంటాయి. ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇవి వచ్చి మధుబని ప్రింట్స్ అండి. ఇలా షేడెడ్ వస్తాయి, కలంకారీ ప్యాటర్న్స్ వస్తాయి. ఇది చూడండి, రిచ్ పళ్ళు విత్ టాజిల్స్. ఇదిగోండి బ్లౌజ్. ఇవైతే మిస్ ప్రింట్స్ కూడా ఉండవు. బ్లౌజ్ కూడా చాలా పెద్దది వస్తుంది. ఈవెన్ సమ్మర్లో కూడా క్యారీ చేయొచ్చు, అంత కంఫర్ట్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చి పేస్టల్ కలర్ అండి, లైట్ పింక్, పింక్కి గ్రే కలర్ అనమాట.
ఓకే. ఓకే. సేమ్ డిజైన్లో ఈ వేరే కలర్.
సేమ్ డిజైన్లో వేరే కలర్.
ఓకే. ఇది blouse.
ఇది వచ్చి బ్లౌజ్ Part, చక్కగా ఆపోజిట్ పళ్ళు, బార్డర్ కలర్. ఇవి ఇన్స్టాగ్రామ్ పేజెస్లో అవి సెర్చ్ చేస్తే మీకు రేట్లు ఐడియా వస్తాయి. ఇప్పుడు మనం ఇచ్చే కాస్ట్ వచ్చి కేవలం ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అంతే, Five fifty five.
Wow, five fifty five.
మనం సెవెన్ ఫిఫ్టీ సేల్ చేసాము. అప్పుడు కూడా చెప్పారు లెవెన్ హండ్రెడ్కి బయట తీసుకున్నాను మేడం అని. ఇప్పుడు ఇంకా బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను నేను.
Okay.
ఓకేనా?
ఓకే.
కానీ చాలా లిమిటెడ్ కలెక్షన్ ఉంది, ఫాస్ట్గా పెట్టిన వాళ్ళకే వస్తాయి. ఇదిగో ఇది వచ్చి Lux green shade.
Okay.
Next grey కలర్కి మంచి పింక్ షేడ్ బార్డర్ అనమాట. ఇది కూడా ఎలిఫెంట్ డిజైనే,
సేమ్ డిజైన్లో ఇది ఇది ఒక కలర్ మళ్ళీ.
సేమ్ డిజైన్లో బ్లౌజ్
ఓకే. బ్లౌజెస్ బ్లౌజెస్ కూడా పెద్ద పెద్ద వచ్చినాయి పీసెస్.
చాలా పెద్దవి వస్తాయి. స్టౌట్ వాళ్ళకు కూడా నీట్గా సరిపోతాయి.
నెక్స్ట్ డిజైన్ అండి. ఇవన్నీ big floral prints, digital prints అనమాట. సూపర్గా ఉంటాయి అసలుకి. ఇదిగోండి ఇట్లా వస్తుంది బ్యాక్ సైడ్ వచ్చి పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇంతే వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ ఒక్కసారి చూపిద్దాం. ఇది బ్లౌజ్ సన్న Print వచ్చింది.
Wow!
ఓకే ఫ్రెండ్స్, దీనిలో త్రీ కలర్స్ ఉన్నాయి.
Okay.
అన్నీ సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఎక్కడో ఒకటి రెండు మూడు పీసులు ఉన్నాయి అంతే.
ఓకే. మీ
ఒకటి అయిపోయినా ఇంకోటి పెట్టుకోవటానికి ట్రై చేయండి.
దేనికదే సూపర్గా ఉందండి నిజంగానే.
దేనికి అది హైలైట్. పెసర్ గ్రీన్ కాంబినేషన్ అండి, చాక్లెట్ కలర్ అను పెసర్ గ్రీన్. ఇది వచ్చి Blouse part.
Okay. Blouse.
చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో క్వాలిటీ కూడా అసలుకి. మూమెంటే అర్థమైపోతుంది మీకు.
Yes ma'am.
షోరూమ్కి వెళ్ళి కనుక్కున్నా మీకు అర్థమైపోతుంది ఇవి ఏ కాస్ట్ ఉంటాయి, ఈ క్వాలిటీ టస్సర్స్. ఇది వచ్చి లక్స్ గ్రీన్ షేడ్.
ఓకే.
ఇవైనా రెగ్యులర్ ఐటమ్ మనకి ఎప్పుడు పెట్టినా అయిపోతాయి. సో ఇప్పుడు తెప్పించాం మళ్ళీ. ఇది వచ్చి blouse part.
Blouse part. Sari వైపు మాత్రమే ఫోటో పెట్టండి.
ఎస్, బ్లౌజ్ వైపు పెడితే చాలా ఇబ్బంది అయిపోయిందండి. నెక్స్ట్ డిజైన్ డిఫరెంట్గా ఉంది కదా ప్రింట్, కలంకారీ ప్లస్ ఫ్లోరల్ లతల డిజైన్ వచ్చిందండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారనుకుంటా. బ్లౌజ్ ఎటుందిరా,
ఇటు సైడ్ ఇదిగోండి, ఇది blouse.
ఇది ఇది printed blouse, small design, flower design వచ్చింది.
Okay.
ఇది ఫ్యాబ్రిక్ హండ్రెడ్ పర్సెంట్ మీరు బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు, అంత బాగుంటాయి అన్నమాట.
Okay.
అంటే మన్నికు ఉంటుంది, గుడ్డ మన్నికు ఉంటుంది, లైఫ్ ఉంటుంది. మనం స్టిచ్చింగ్ కాస్ట్ పెట్టినా వేస్ట్ అవ్వదు.
ఓకే.
ఇదిగో ఇవేవైనా అసలు కట్టుకుంటే జర్నీస్కి ఎంత హాయిగా ఉంటాయి అంటే అంత హాయిగా ఉంటాయి. నేను పెట్టే టసర్స్ మొత్తం అంతే. ఇప్పుడు మంచి కంపెనీ ఐటమ్ అన్నమాట. ఇది పట్టుకొని చెప్పాను కదా అని ఈ చీర ఒక్కటి కాదు, ప్రతి చీర అదే క్వాలిటీ, డిజైన్సే మార్పు. Okay friends, one more big design.
Okay.
ఇది వచ్చి పళ్ళు విత్ టాజిల్స్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Okay.
ఇదివరకు తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు కమెంట్ చేయండి చక్కగా. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్.
Okay.
Quality ఎలా ఉందనేది చేస్తే వాళ్ళకి ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళకి ధైర్యం వస్తుంది. ఇది వచ్చి సేమ్ డిజైన్, నెక్స్ట్ కలర్, ఇంకో కలర్
ఓకే.
ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వైపు చూస్తే మీకు కలర్ డిఫరెన్స్ అర్థమైపోతుంది.
Same design.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఎక్కువ కలర్ ఏది ఉందో బ్లౌజ్ పార్ట్ అది డిజైన్ చేశారు.
Okay.
సేమ్ డిజైన్ అండి.
డిజైన్లో ఓకే, ఇందాక డిజైన్లోనే ఇది ఒక కలర్.
నెక్స్ట్ కలర్ దీనిలో ఇది వచ్చి బ్రిక్ కలర్, ఇటుకురాయి కలర్ కానీ ఉల్లి పొట్టు షేడ్ కానీ
ఓకే, ఉల్లి పొట్టు షేడ్ డార్క్గా ఉంది కొంచెం.
అది హైలైట్ అవుతుంది. అందుకే బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా ఇదే కలర్ ఇచ్చారు.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. షోల్డర్ దగ్గర కొంచెం డిజైన్ ఎక్కువ ఇస్తారు, ఫ్రిల్స్ దగ్గర ఇలా సింపుల్గా ఉంటుంది.
ఓకే,
బాగుంటుంది, చాలా హైలీగా ఉంటాయండి. వేర్ చేస్తే క్లాసీ లుక్ ఉంటాయి, డిగ్నిఫైడ్ లుక్. బడ్జెట్లోనే కాస్ట్లీ శారీస్ వచ్చేస్తున్నాయి మీకు.
ఎస్,
ఇది కూడా మంచి డాల్ డిజైన్ అండి. పళ్ళు పార్ట్ గ్రే, ఇది వచ్చి బ్లౌజ్
బ్లౌజ్
చక్కగా అట్లా డాల్ వచ్చింది.
హ్యాండ్స్కి కూడా డాల్ వచ్చింది.
హ్యాండ్స్ కూడా అదే ప్రింట్లో ఇంకో కలరు,
ఓకే,
శాండల్ కలర్ అనాలి.
yes ma'am, sandal colour
sandal కలర్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్. వచ్చి బ్లౌజ్
బ్లౌజ్.
Same design. ఇందాక పింక్కి గ్రే బార్డర్ వచ్చింది, ఇప్పుడు గ్రేకి పింక్ బార్డర్.
ఓకే
యూనిక్గా డిఫరెంట్గా ఉంటాయండి. ఇది బ్లౌజ్ ఇది వచ్చి పెసర్ green combination
okay,
and blouse
blouse
only four fifty five. Two saris తీసుకుంటే free shipping.
free shipping four fifty five.
ఆహా, ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఇది.
Yes, ఇందాక వేరు కదా, ఇది five fifty five.
ఇందాకటిది ఫోర్ సిక్స్టీ ఫైవ్ కదా, ఇది five Fifty five. ఎప్పుడు ఒకే కాస్ట్లో ఇస్తాం కదా, టూ ఐటమ్స్ తక్కువ కదా, అందుకని అది వచ్చేసింది five fifty five friends.
Okay, five fifty five. Okay, next design.
Next design. ఇవి అయితే కాటన్ టస్సర్ లాగా ఉన్నాయి. ఫీల్ అయితే అంత స్మూత్ లైట్ వెయిట్ అనమాట. ఇది sequence work కూడా వచ్చింది.
Okay
ఒకసారి జూమ్ చేసి చూపించరా.
okay madam.
అసలు ఈ శారీస్ ఈ కాస్ట్లో never before and never after అనమాట.
ఓకే
ఎంత బాగుందో కదా షేడ్ కూడా, పిస్తా గ్రీన్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ ఇది, బ్లౌజ్కి కూడా వర్క్.
ఓకే, మీకు లైవ్లో కొంచెం లైట్ షేడ్ కనిపిస్తుంది కానీ డార్క్ ఉంది మేడం కలర్.
విడిగా డార్క్ ఉంటాయి, కొన్ని కలర్స్ లైట్ క్యాచ్ అవుతాయి. బా శారీ మొత్తం ఆల్ ఓవర్ చూడండి ఎలా ఉందో అసలుకి.
ఓకే, సూపర్గా ఉంది.
హైలీగా ఉన్నాయండి. పెట్టుబడికి కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు, ఎందుకంటే బాగా కాస్ట్లీ శారీస్ పెట్టినట్టుంటే ఇవి మిస్ప్రింట్ మిస్టేక్ కూడా రావన్నమాట. ఇవి చెప్తున్నా కదా, ఆ కాస్ట్లో ఇంకెప్పటికీ రావు, మనకి కూడా రావు.
ఓకే
ఇదిగోండి, దానిలోనే స్కై బ్లూ షేడ్. ఇది వచ్చి blouse part. Sari all over look ఇలా వస్తుంది.
ఓకే,
ఎంత హైలీగా ఉన్నాయో.
నెక్స్ట్ కలర్
దాంట్లోనే ఇంకో కలర్,
క్రీమ్ కలర్ అంటామా, gold colour, gold colour లాగా ఉంది.
gold colour shade, gold shade ఎక్కువ ఉంది, బాగుంది గోల్డ్ షేడ్.
చక్కగా అటు ఇటు గోల్డ్ బార్డర్స్ వచ్చినాయి. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్కి బూటీ ఇస్తున్నారు, సీక్వెన్స్ బూటీ, బార్డర్స్ వచ్చినాయి.
ఓకే ఓకే,
నెక్స్ట్ అండి, ఇది లైట్గా క్రష్ మెటీరియల్ వచ్చింది, జార్జెట్ క్రష్. ఎంత బాగుందంటే మెటీరియల్ అంత బాగుందన్నమాట.
అద్భుతమనే చెప్పాలి అసలు, క్లాత్ మాత్రం అంత బాగుంది ఇదైతే.
ఇది వచ్చి చక్కగా చిన్న పళ్ళు, చిట్ పళ్ళు, లావెండర్ షేడ్ బ్యూటిఫుల్గా ఉంది కదా, Roses pattern వచ్చింది.
ఓకే, yes ma'am.
ఇంక ఇవి ఎన్నాళ్ళైనా మీకు విసుగు పుట్టాల్సింది ఏం కావు ఈ క్లాత్స్. కట్టుకున్నా అసలుకి ఈవినింగ్ దాకా క్యారీ చేయొచ్చు కంఫర్ట్గా. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తున్నారు. పెద్ద బ్లౌజ్ చూసారా ఎంత పెద్ద blouse వచ్చింది.
Okay,
ఇది వచ్చి శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అది ఒకసారి బార్డర్ సార్ చూడండి, వచ్చి పీచ్ కలర్ అనాలి దీన్ని, Beautiful అండి.
yes ma'am.
చెప్పా కదా ఇది జార్జెట్ క్రష్, లైట్గా ఉంది, క్రష్ కూడా ఉండి లేనట్టు. దీని గురించి చెప్పాలంటే అండి, ఈ మిక్స్లు కదా అన్ని రకాలు కలిపి వస్తాయి ఇవి. ఇది డిజైన్ కన్నా నేను క్లాత్ని ఎక్కువ చెప్పాలి, అంత బాగుందనమాట. ఒక్క చీర క్లాత్ తెప్పించుకుంటే కంపల్సరీ మూడు నాలుగు చీరలు తెప్పించుకుంటారు మీరు, అంత స్మూత్.
ఫ్యాబ్రిక్ పట్టుకుంటే వదిలిపెట్టరు నిజంగా.
ఈ చెప్పా కదా, ఈ ఎవరినైనా చిన్నపిల్లల్ని ఎత్తుకున్న వాళ్ళు వెళ్ళరు మీ దగ్గర నుంచి, అంత కంఫర్ట్ ఉంది ఇది.
Yes ma'am.
ఇది వచ్చి లావెండర్ షేడ్, బ్లౌజ్
Wow, blouse చూడండి.
హైలీగా ఉన్నాయండి. డిఫరెంట్ డిజైన్స్, రెగ్యులర్గా కాకుండా ఇలా యూనిక్గా కట్టండి, బాగుంటాయి. ఇది వచ్చి పెసర్ గ్రీన్ కాంబినేషన్ అండి, మెంతి కలర్, మెంతి కలర్, పెసర్ గ్రీన్ కాదు.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు and this is blouse.
blouse.
అన్నీ ఒకే కాస్ట్కి ఇచ్చేస్తున్నాను, only five fifty five.
Okay,
అదే డిజైన్లో ఇంకో కలర్, తేనె కలర్ వస్తుంది. బ్లౌజ్ పార్ట్ చిన్న బార్డర్స్ అండి, బార్డర్స్ కూడా స్మూత్గా ఉంటాయి, శారీ లాగే ఉంటుంది, బార్డర్ కూడా మందం ఉండదు.
చాలా లైట్ వెయిట్ కూడా.
చాలా చాలా బాగుంది ఈ కలర్ చూడండి, అసలు గ్రే షేడ్, వావ్ ఎక్సలెంట్ అనాలి. గ్రే మీద అంతా లుక్ వచ్చేసింది.
Yes ma'am.
ఇదిగో light colour blouse,
Okay
sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇంకా తీలా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి.
okay
super ఉంది ఈ కలర్ అయితే, ఎస్పెషల్లీ చాలా బాగా నచ్చింది. ఇది వచ్చి నెక్స్ట్ డిజైన్ సేమ్ ఫ్యాబ్రిక్ అండి, డిజైన్ మారింది అంతే, లీఫీ ప్యాటర్న్ వచ్చింది.
ఓకే,
ఓకే, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, సెవెన్ ఫిఫ్టీలో ఇచ్చామండి, ఇప్పుడు మాత్రమే ఈ కాస్ట్కి పెడుతున్నాను నేను, కేవలం
Five fifty five.
Five fifty five. చక్కగా గ్రాబ్ చేసుకోండి, బుక్ చేసుకొని, మిస్ అవ్వద్దు, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇది వచ్చి తేనె షేడ్ టైప్ ఉంది.
ఓకే, బంపర్ ఆఫర్ అనే చెప్పాలి మేడం నిజంగా కాస్ట్
బ్లౌజ్ పార్ట్. ఈ మధ్యకాలంలో బంపర్ అనే వర్డ్ మీరు వినట్లేదు కదా, అందుకని ఏ వర్డ్స్ మర్చిపోకూడదు కదా, మేము వాడేస్తున్నాం.
అందుకని.
ఇది వచ్చి మె మెహందీ గ్రీన్ అండి, ఆర్ పెసర్ green, same design, blouse part.
Okay,
Next వచ్చి కాటన్ టస్సర్ అండి. ఇది చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, ఏ ఏజ్ వాళ్ళకైనా హాయిగా స్మూత్గా ఉంటాయి. వీటికి స్టార్చ్ పెట్టుకునే పని లేదు, మెయింటెనెన్స్ ఫ్రీ, ఈజీ క్యారింగ్. ఇన్ని ఉన్నాయి ప్లస్లు దీనిలో.
yes ma'am.
Blouse plain అయినారా ఇది?
ప్లెయిన్ వస్తుంది అనుకుంటా. ప్లెయిన్ వచ్చింది, అది ప్లెయిన్.
ఇదిగో ప్లెయిన్, సెల్ఫ్ ప్రింట్ ఇచ్చారు, సెల్ఫ్ ప్రింట్ ఇచ్చారు లైట్గా ఉండి లేనట్టు.
ఓకే,
ఓకే,
డార్క్ ఉందండి లైవ్లో, లైట్ కనిపిస్తున్న డార్క్ కలర్ ఎక్కువ ఉంది, బాగుంది అది.
కొంచెం డార్కే ఉంది. ఇది వచ్చి లక్స్ గ్రీన్ షేడ్ అండి. లక్స్ గ్రీన్కి పీకాక్ గ్రీన్ బార్డర్, ఇదంతా సెల్ఫ్ ప్రింట్ ఉంది చూసారా.
Okay,
ఇది వచ్చి blouse part.
blouse. Okay, super.
Okay, that's it for today friends. అందరూ చక్కగా బుక్ చేసుకొని గ్రాప్ చేసుకోండి. అదొక శారీ ఇదొక శారీ తీసుకున్నా మీకు థౌజండ్ ట్వంటీనే పడుతుంది. ఈవెన్ సింగిల్ శారీ కాస్ట్లో మీకు టూ శారీస్ వచ్చేస్తున్నాయి. అంత ఆఫర్ పెట్టేశాను నేను, చక్కగా అందరికీ అందుతాయిలేండి.
Yes ma'am.
ఈసారి కొంచెం పెట్టాను, నిన్న మరీ తక్కువ పెట్టాను. Okay friends, thank you so much for watching. Bye bye.
Bye bye.